Sir please sir.
Hello
wait అమ్మా, నాన్న మైక్ ఇరుగుతుంది.
hello sir.
దమ్మా
Sir good evening sir. నా పేరు ప్రసన్న సార్.
వెరీ గుడ్. చెప్పమ్మా.
నేను స్టాఫ్ నర్స్ గా రుయా హాస్పిటల్లో పనిచేస్తున్నాం సార్. గత 14 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ లోనే చేస్తున్నాం సార్. ఈ మెడికల్ డిపార్ట్మెంటే కాదు సార్, అన్ని డిపార్ట్మెంట్లలో కాంట్రాక్ట్ వాళ్ళు అనేది అన్ని డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నారు సార్. మాకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయని మేము ఆశపడొచ్చా? తర్వాత ఇంకో క్వశ్చన్ సార్, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ పద్ధతినే తీసేయాలనేసి మా విన్నపం సార్.
చెల్లమ్మ, మీరు చూస్తే ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఒక అవుట్ సోర్సింగ్ వ్యవస్థ క్రియేట్ చేశారు. ఆప్కాబ్ ఒక వ్యవస్థ క్రియేట్ చేశారు, పేరు మర్చిపోతున్నా. ఆ వ్యవస్థలో మిమ్మల్ని పెట్టి ఏకంగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు రాకుండా చేశారు.
అవును సార్,
దానివల్ల ఆరోగ్యశ్రీ కానీ విద్యకు సంబంధించిన అనేక కార్యక్రమాలు రాకుండా మీకు ఇబ్బంది పెడుతున్నారు. ముందల ఆ విధానం మేము రద్దు చేస్తాం.
thank you sir.
Outsourcing ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేయాలనేది ఒక కోరిక ఉంది. అదే విధి విధానాలు ఏంటి, ఎలా చేయాలనేది మేము తప్పనిసరిగా స్టడీ చేస్తాం.
కాంట్రాక్ట్ పద్ధతిలో రెగ్యులర్ గవర్నమెంట్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నాం సార్.
అదేమ్మా, అంటే రిక్రూట్మెంట్ ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనేది ఇంపార్టెంట్.
ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నారు sir.
జగన్మోహన్ రెడ్డి లాగా నేను ఊరికో కామి ఇచ్చాంటే రేపు పరదాలు కట్టుకుని నేను తిరగలుగుతాను. అంటే మ్యాజిక్ గులకరాలు నా పైన కూడా పడతాయి తల్లి. చేయగలిగితే చేస్తానంట, చేయలేకపోతే నేను చేయలేనంట, నాకు అవగాహన లేకపోతే కనుక్కుని నేను చెప్తానంట తల్లి. సో ఈ విషయాన్ని కొంచెం డెప్త్కి వెళ్ళాలి. విధి విధానాలు ఏంటి, చేయగలుగుతామా లేదా కొంచెం నిపుణులతో మాట్లాడి దాని తర్వాత ఈ ఇష్యూ పైన నేను స్పందిస్తాను. Thank you అమ్మా.
Thank you sir, thank you so much.
Last question తీసుకుందాం.
Hello sir.
Hello sir. Sir.
Sir right side sir.
Hello sir.
ఎక్కడుంది మా మైక్, ఎక్కడుంది?
Hello hello sir, right side
Sir sir it's.
తమ్ముడు చెప్పమ్మా.
సార్. నా పేరు పార్థు, రామచంద్రాపురం మండలం, మిట్టకండ్రిక పంచాయతీ.
పార్థు చెప్ప.
సార్ ఒక చిన్న సమస్య సార్, ఒక చిన్న సమస్య, ఒక ఎస్సీ గురించి. హలో
చెప్పమ్మా పార్థు,
సార్, లాస్ట్ 5 ఇయర్స్ ముందు తెలుగుదేశం గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, హలో
చెప్పండి. చెప్పమ్మా.
సార్, ఎస్టీ ఎస్టీ వాళ్ళకి
అమ్మా మీ ప్రశ్న అడగండి, వింటున్నా.
ఎస్సీ కార్పొరేషన్ లోన్లు, కార్సు, ట్రాక్టర్స్, జేసీబీలు ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు సార్. వెంటనే వైసీపీ పార్టీ వచ్చిన వెంటనే అవన్నీ క్యాన్సిల్ చేసేశారు. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే మళ్ళా అది రిలీజ్ చేస్తారని కోరుతున్నాం సార్.
తమ్ముడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దామాషా ప్రకారం కార్పొరేషన్ నిధులు కేటాయించాం. ఎస్సీ కార్పొరేషన్ ఆనాడు బలోపేతం చేశాం. జేసీబీ కొనాలన్నా, టిప్పర్లు కొనాలన్నా, ఇన్నోవాలు కొనాలన్నా కూడా ఆనాడు సబ్సిడీ అందజేశాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ రద్దు చేసింది. ఎంత ఒక నెల ఉపయోగపట్టు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. దామాషా ప్రకారం ఉపకులాల వారుగా నిధులు కేటాయించి కార్పొరేషన్ని బలోపేతం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ నిధులు ఆ ఉపకులాల్లో ఉన్న నిరుపేద కుటుంబాల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే దానికోసం ఖర్చు పెట్టే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఓకే తమ్ముడు, thank you.
Okay అన్నయ్య, ఓకే.
లాస్ట్ క్వశ్చన్ ఇక్కడ ఇచ్చేసి మైక్ ఇచ్చే కార్యకర్తలు.